నెలలు తర్వాత నెలలు గడిచిపోతున్నాయి, కానీ మీ లక్ష్యాలు నెరవేరుతున్నాయా? మీ జీవితం మీరు ఆశించిన విధంగా, మీరు ప్లాన్ చేసినట్లు జరుగుతుందా? అలా జరగకపోతే అది మీ తప్పు కాదు. మీరు నిర్లక్ష్యంగా ఏం లేరు. వాస్తవానికి మీరు మీ జీవితం పట్ల సీరియస్గా ఉన్నారు. అందుకే మీరు ఈ వీడియోను ఇప్పుడే చూస్తున్నారు. కాబట్టి మేము మీకు 3 అత్యంత శక్తివంతమైన దశలను చెప్పబోతున్నాం. దీని ద్వారా మీరు రాబోయే 3 నెలలలో ప్రతిరోజు మీ జీవితం మీకు నచ్చినట్లు మారటం చూస్తారు. ఎందుకంటే మేము సమస్యను పైపైనే సాల్వ్ చేయడం కాదు, దాని మూలం నుండి సాల్వ్ చేస్తాం. అందుకే ఫస్ట్ స్టెప్లో మేము మీ మెంటాలిటీని స్క్రాచ్ నుంచి నిర్మిస్తాం. సెకండ్ స్టెప్లో మేము మీకు ప్రాక్టికల్ డైరెక్షన్స్ ఇస్తాము. అండ్ థర్డ్ స్టెప్లో మీ నెక్స్ట్ 3 మంత్స్లో ట్రాన్స్ఫర్మేషన్ అవడానికి ప్రాక్టికల్గా సాధ్యం చేసే అల్టిమేట్ డైలీ స్ట్రక్చర్ని ఇస్తాము. ఇది పని చేయాలంటే మీరు చేయవలసిన మొదటి పని విన్నర్ మైండ్ సెట్ని బిల్డ్ చేసుకోవాలి. కష్టపడకుండా మీరు అన్స్టాపబుల్గా మారలేరు. అండ్ అన్స్టాపబుల్గా మారడానికి మీకు ముందుగా అన్స్టాపబుల్ మైండ్ సెట్ అవసరం. మనం పడిపోయిన ప్రతిసారి ఎలా లేవాలో తెలిసిన మైండ్ సెట్, సాకులు చెప్పకుండా యాక్షన్స్ తీసుకునే మైండ్ సెట్ని మీరు నిర్మించుకోవాలి. దీనిని ఒక మంచి ఎగ్జాంపుల్తో అర్థం చేసుకుందాం. 1983లో సిడ్నీ అండ్ మెల్బోర్న్ నగరాల మధ్య 875 కిలోమీటర్ల అల్ట్రా మ్యారథాన్ రేస్ జరిగింది. ఇందులో పేరున్న పెద్ద పెద్ద క్రీడాకారులు ఖరీదైన షూస్తో, మంచి ఆహారంతో మరియు స్పాన్సర్స్తో పాల్గొన్నారు. అయితే వారి మధ్యలో 61 ఇయర్స్ ఉన్న Cliff Young అనే ఒక సాధారణ రైతు కూడా ఉన్నాడు. అతను మామూలు బట్టలతో, పాత బూట్లతో పరుగెత్తటానికి వచ్చాడు. అతన్ని చూసి అందరూ నవ్వారు, ఎందుకంటే అతను ఒక రైతులా ఉన్నాడు, రన్నింగ్ చేసే అథ్లీట్లా కాదు. నిజానికి క్లిఫ్ యంగ్కు ఈ రేస్కి రూల్స్ కూడా సరిగ్గా తెలియదు. రాత్రిపూట 6 గంటలు నిద్రపోవచ్చని కూడా అతనికి ఎవరూ చెప్పలేదు. అతను చెప్పింది ఒక్కటే, తన గొర్రెలను కాపలా కాయడానికి పొలంలో 2 రోజుల పాటు ఆగకుండా పరిగెత్తేవాడినని, కాబట్టి ఈ పందెం గెలవడం పెద్ద కష్టమేమీ కాదని. పందెం మొదలయ్యాక క్లిఫ్ ఆగకుండా నెమ్మదిగా ఒకే వేగంతో పరిగెడుతూనే ఉన్నాడు. మిగతా క్రీడాకారులు రాత్రిళ్ళు నిద్రపోతుంటే క్లిఫ్ మాత్రం పరిగెడుతూనే ముందుకు సాగాడు. సాధారణంగా 7 రోజులు పట్టే ఆ పరుగు పందాన్ని క్లిఫ్ కేవలం 5 రోజుల 15 గంటల 4 నిమిషాల్లో పూర్తి చేసి కొత్త రికార్డ్ సృష్టించాడు. ఈ కథలోని అసలు రహస్యం ఏమిటంటే, క్లిఫ్ విజయం వెనుక ఉన్నది అతని శారీరక బలం మాత్రమే కాదు, అతని గెలవగలను అనే నమ్మకం. దీనినే విన్నర్ మైండ్ సెట్ అంటారు. కాబట్టి మీరు విన్నర్ మైండ్ సెట్ బిల్డ్ చేసుకోవాలంటే మీరు ఏ పనైనా చేస్తున్నప్పుడు మీరు ఇష్టపడి చేస్తున్నారా లేదా కష్టపడి చేస్తున్నారా అని మీకు మీరు ప్రశ్నించుకోండి. మీరు ఇష్టపడి పనిచేస్తే మీరు చేసే పనిలో మీకు అస్సలు స్ట్రెస్ అనిపించదు. మీరు ఇష్టపడి పనిచేస్తే మీ మైండ్కి ఎస్ నేను చేయగలను అని ఆటోమేటిక్గా వచ్చేసి మీరు ఆ పనిని ఇష్టంతో పూర్తి చేస్తారు. మీరు విన్నర్ మైండ్ సెట్తో ఇష్టమైన పని చేయకపోతే మీరు ఏ పనిని పూర్తి చేయలేరు. మీరు ఏ పనిలో సక్సెస్ అవ్వలేరు. మీరు ఒక నెల, 3 నెలలు, 6 నెలలు లేదా సంవత్సరాలు గడిచినా మీ లక్ష్యాలను సాధించలేరు. ఎందుకంటే ఇక్కడ రెండు రకాల ఆలోచనలు ఉంటాయి. ఒకటి, నేను కష్టపడి గెలవాలని ఆశిస్తున్నాను. ఇది ఆ రేస్లోని అన్ని ప్రో అథ్లీట్స్ల ఆలోచన. మరొకటి, నేను ఇష్టపడి చేస్తున్నాను, నేను గెలుస్తాను. ఇది క్లిఫ్ ఆలోచన. ప్రతి ఒక్కరూ గెలవాలని కోరుకుంటారు, కానీ ఆ విజయం వెనుక వచ్చే కష్టాలను ఇష్టంతో ఎదుర్కోవటానికి ఎవరూ ఇష్టపడరు. అందుకే ఈ ప్రపంచంలో ఓడిపోయిన వాళ్లే ఎక్కువ మందున్నారు. కానీ మీరు నిజంగా విన్నర్ మైండ్ సెట్తో Transform అవ్వాలనుకుంటే మీరు కష్టాన్ని ఇష్టంగా స్వీకరించాలి. ఎందుకంటే స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్ డాక్టర్ ఆండ్రూ హ్యూబర్మ్యాన్ చెప్పిన ప్రకారం ప్రతి మానవ మెదడుకు ఒక న్యూరోప్లాస్టిసిటీ విండో ఉంటుంది. అంటే ఎవరైనా క్రమం తప్పకుండా అసౌకర్యాన్ని అంగీకరించి ఫోకస్ పెట్టి ప్రయత్నిస్తే వారి Self Discipline మరియు డెసిషన్ మేకింగ్ ఎబిలిటీలో గణనీయమైన మార్పు వస్తుంది. ఈ క్రమమైన సాధన వల్ల వారి మెదడు కొత్తగా మారి కొత్త అలవాట్లకు అలవాటు పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఉదయాన్నే లేచిన తర్వాత వెంటనే మీ ఫోన్ యూజ్ చేయకుండా ఉండటం, ఒక పర్ఫెక్ట్ స్కెడ్యూల్తో మీ పనిపై ఫోకస్ పెట్టడం, మీ మైండ్కి సరైన ఆక్సిజన్ ఇవ్వడానికి ప్రతిరోజు 30 మినిట్స్ ఎక్సర్సైజ్ చేయటం, మీ సమయాన్ని వృధా చేసే చెడు అలవాట్లకు దూరంగా ఉండటం అండ్ కనీసం రోజుకు 10 పేజీల పుస్తకం చదవడం. ఇలా నెక్స్ట్ 3 మంత్స్ వరకు ఇంపార్టెంట్ హ్యాబిట్స్ సృష్టించండి. ఈ సవాళ్లు మీ రోజువారీ యుద్ధాలవుతాయి మరియు వాటిని గెలవడం ద్వారా మీరు విన్నర్ మైండ్ సెట్ ని బిల్డ్ చేసుకుంటారు. ఈ విన్నర్ మైండ్ సెట్ మీ నిర్మించటం మీ ట్రాన్స్ఫర్మేషన్ జర్నీలో మొదటి అడుగు అవుతుంది. సో ఇప్పుడు బేస్ రెడీ అయింది. నెక్స్ట్ బిల్డింగ్ మొత్తం కట్టాలి. అందుకే second step, disappear with purpose. Philosopher Nietzsche యొక్క దస్ స్పోక్ జరతుస్త్రా బుక్ లో జరతుస్త్రా తన ఏకాంతంలో జ్ఞానాన్ని పొందినట్లుగా మానవుడు తన ఇన్నర్ పవర్ని మేల్కొల్పడానికి ఈ బయటి ప్రపంచం నుండి కొంతకాలం డిసపియర్ అవ్వాలి. ఈ డిసపియర్ అవ్వడం అంటే కేవలం ఫిజికల్గా దూరం అవ్వడం కాదు, మెంటల్గా దూరం అవ్వడం. ఈ బయటి ప్రభావాలు మరియు వ్యక్తిగత ఎదుగుదలకు ఆటంకం కలిగించే అన్ని డిస్ట్రాక్షన్స్ నుండి ఇది మానసిక విముక్తి ఇస్తుంది. జరతుస్త్రా పర్వతాలకు వెళ్ళినట్లుగా మనం కూడా మన అంతర్గత పర్వతాలను అధిరోహించాలి. అక్కడ మాత్రమే మన నిజమైన నేనును కనుగొనగలం. మీరు మీ ప్రతి కదలికను ఈ సమాజానికి చూపిస్తూ ఉంటే మీరు మీ నిజమైన సామర్థ్యాన్ని ఎప్పటికీ చేరుకోలేరు. మీరు మీ పట్ల లాయల్టీగా ఉండి మీ ఎదుగుదలకు ఇంపార్టెన్స్ ఇచ్చి ఇతరుల కోసం తక్కువ సమయం కేటాయించి తన కోసం కొంచెం స్వార్థంగా ఉండటానికి సిగ్గుపడని మరియు ఎవరినీ బాధ పెట్టకుండా తనను తాను అందరికంటే ఉన్నతంగా భావించే ఇంటర్నల్ పర్సనాలిటీని మనం నిర్మించుకోవాలి. దీనర్థం రాబోయే 3 నెలల పాటు మీకు అవసరం లేని వ్యక్తులతో సంబంధాలను తెంచుకోవాలి, సోషల్ మీడియా అడిక్షన్ నుండి బయటపడాలి అండ్ మీకోసం మాత్రమే మీరు యాక్షన్స్ తీసుకోవాలి. ఇది కొంచెం భిన్నంగా మరియు ఒంటరిగా ఉంటుంది, కానీ మీ డిసిజన్స్ స్వచ్ఛమైనవిగా, శక్తివంతమైనవిగా ఉండాలంటే మీరు డిసపియర్ అవ్వాలి. డిసపియర్ అవ్వడం అంటే కేవలం ప్రజలకి దూరం అవ్వడం కాదు, అది మీ జీవితం నుండి అన్ని డిస్ట్రాక్షన్స్ మీ తొలగించి మిమ్మల్ని మీకు నచ్చిన డైరెక్షన్లో నెట్టడం.
కొంతమంది నేను మారాలనుకుంటున్నాను అని అంటారు. కానీ వారు సరిగ్గా వాళ్ళ జీవితంలో ఏది మార్చాలనుకుంటున్నారో కూడా వారికి తెలియదు. వారిని అడిగితే నాకు డబ్బు కావాలి, నా ఆరోగ్యం కొంచెం మెరుగుపడితే బాగుంటుంది, నేను ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాను, ఇలాంటి అస్పష్టమైన సమాధానాలే వస్తాయి. మీకెంత డబ్బు కావాలి? మీ ఆరోగ్యంలో సరిగ్గా ఏది సరిచేయాలి? మీరు క్లారిటీగా ఏం చేయాలనుకుంటున్నారు అనే క్లారిటీ లేకుండా డిసపియర్ అవ్వడం ప్రయోజనం లేని పనవుతుంది. ఏ డైరెక్షన్లో వెళ్లాలో మీకు క్లారిటీ లేకపోతే డిసపియర్ అయ్యే ప్రక్రియ మీ ప్రస్తుత పరిస్థితి నుండి జస్ట్ ఎస్కేప్ అవ్వడమే అవుతుంది. కాబట్టి ఈ డైరెక్షన్లో మీరు మిమ్మల్ని 3 క్వశ్చన్స్ అడగాలి. ఫస్ట్ క్వశ్చన్, నాలో ఏ వర్జన్ని నేను నాశనం చేయాలనుకుంటున్నాను? ఇందులో మీ ప్రజెంట్ సిచ్యువేషన్లో మీకు నచ్చని విషయాలను, మీ బ్యాడ్ హ్యాబిట్స్ని, మీ నెగటివ్ మైండ్ సెట్ని, మీరు నాశనం చేయాలనుకుంటున్న ప్రతి దాన్ని వివరంగా రాయండి. సెకండ్ క్వశ్చన్, నేను ఏ వర్జన్ని నిర్మించాలనుకుంటున్నాను? ఇందులో మీ లైఫ్ని ఎలా మార్చాలనుకుంటున్నారు? ఎలాంటి పర్సన్గా అవ్వాలనుకుంటున్నారు? ఫైనాన్షియలీ ఇండిపెండెంట్ అవ్వడం, బాడీ ట్రాన్స్ఫర్మేషన్, మీరు సాధించాలి అని కలలు కనే ప్రతి దాన్ని రాయండి. థర్డ్ క్వశ్చన్, 3 మంత్స్ తర్వాత నేను ఒక విషయాన్ని చూపించి అవును నేను చేశాను అని గర్వంగా చెప్పగలనా అని మీకు మీరు ప్రశ్నించుకోండి. ఇది మీ బ్యాంక్ అకౌంట్లో మీరు చూడాలనుకున్న నంబర్ కావచ్చు, మీరు అనుకున్న బాడీ ట్రాన్స్ఫర్మేషన్ కావచ్చు, యూపీఎస్సీ లేదా నీట్ క్రాక్ చేయడం కావచ్చు, మీకు నచ్చిన జాబ్ చేయడం కావచ్చు, మీ తల్లిదండ్రులు మీ పట్ల గర్వపడుతున్నారని వినడం కావచ్చు, లేదా ఈ సమాజం మిమ్మల్ని గౌరవించడం కావచ్చు, ఏదైనా కావచ్చు. మరియు కేవలం ఆలోచించడం వల్ల ఏమీ జరగదు. ఎందుకంటే 2015లో డొమినికన్ యూనివర్సిటీలోని psychology professor doctor Gail Matthews ఒక స్టడీ చేశారు. అందులో తమ లక్ష్యాలను పేపర్ మీద రాసి వాళ్ళు చేయాల్సిన పనులకు టు do list create చేసుకున్న వ్యక్తులు 70% సక్సెస్ రేట్ కలిగి ఉన్నారని కనుగొన్నారు. దీనికి విరుద్ధంగా తమ లక్ష్యాల గురించి కేవలం మనసులో ఆలోచించిన వారికి కేవలం 30% సక్సెస్ రేట్ మాత్రమే ఉంది. అందుకే డిసపియర్ అవ్వడానికి ముందు ఒక కాగితం తీసుకుని రాబోయే 3 నెలల్లో నా మిషన్ ఇది అని రాయండి. మీరు సాధించాలనుకుంటున్న మీ లక్ష్యాలను క్లారిటీగా రాయండి. రాసి ప్రజెంట్ లో ఏం చేయాలో దానిపై ఫోకస్ పెట్టండి. ఫర్ ఎగ్జాంపుల్, మీ అత్యంత ముఖ్యమైన పనిపై ప్రతిరోజు పనిచేయడం, ప్రతిరోజు ఒక గంట ఎక్సర్సైజ్ చేయడం, ఒక స్కిల్ నేర్చుకోవడం, బుక్స్ చదవడం, స్టూడెంట్ అయితే స్టడీ ప్లాన్ వేసుకుని శ్రద్ధతో పూర్తి చేయడం. ఇవి జస్ట్ ఎగ్జాంపుల్. నా పాయింట్ ఏంటంటే కేవలం ఆశించడం లేదా కోరుకోవడం కాదు, ఇవి మీరు పక్కాగా చేయాలి. ఎందుకంటే అమెరికన్ రైటర్ జిగ్ జిగ్లర్ అన్నట్లు మీరు చూడలేని టార్గెట్ ని కొట్టలేరు. సో మీరు మీ లక్ష్యాన్ని పక్కన వాళ్ళకి చూపించటానికి కాకుండా మీకోసం నిర్దేశించుకుంటే అప్పుడే మీరు నిజంగా డిసపియర్ మోడ్ లోకి ప్రవేశిస్తారు. ఇప్పుడు మీరు డిసపియర్ అయ్యారు. మీరు మీ లక్ష్యాన్ని ఎవరికీ చెప్పకూడదు, ప్రాసెస్ ని కూడా చెప్పకూడదు. Instagram లో గానీ వాట్సాప్ లో గానీ పోస్ట్ చేయకూడదు. ఎందుకంటే నిజంగా ఒక టార్గెట్ పెట్టుకున్న వ్యక్తి తాను ఏం చేస్తున్నాడో పక్కన వాళ్ళకి తెలియాలని అనుకోడు.
తన లోపలున్న ఇన్నర్ స్ట్రెంగ్త్ ని తెలుసుకొని నిరంతరం ఏం పనులు చేయాలో లిస్ట్ క్రియేట్ చేసుకుని ఆ లిస్టులో ఉన్న పనులను చేయటానికి యాక్షన్స్ తీసుకుంటాడు. మీ టార్గెట్ మీ మైండ్లో లాక్ అయినప్పుడు, మీరు ప్రపంచం నుండి డిస్కనెక్ట్ అయినప్పుడు, అప్పుడే మీరు నిజంగా Transform అవడం ప్రారంభిస్తారు. ప్రస్తుతం మీ పునాది సిద్ధంగా ఉంది. మీకు విన్నర్ మైండ్ సెట్ ఉంది. మీరు ఒక ప్లాన్ కూడా సిద్ధం చేసుకున్నారు. మీరు ఏ ఆటను గెలవాలో క్లారిటీ ఉంది. లక్ష్యం పూర్తిగా లాక్ అయింది. కానీ మీరు ఎలా గెలుస్తారు? దానికి మీలో ఒక కసి ఉండాలి. మీరు ఈ ఫైనల్ స్టెప్ ని కోల్పోతే ఇదంతా నిరుపయోగం. So final step, the powerful routine. మీ లక్ష్యాన్ని సాధించటానికి 3 రకాల హ్యాబిట్స్ కి అవసరమయ్యే పవర్ఫుల్ రొటీన్ ని మీరు సృష్టించుకోవాలి. ఇవి మీరు Transform అవడానికి సీడ్స్ లాంటివి. ఫస్ట్ హ్యాబిట్, మీ మనస్సును నింపేది. అమెరికాకు చెందిన ఫిలాసఫర్ రాల్ఫ్ వాల్డో ఎమర్సన్ ఇలా అన్నారు, as you sow so shall you reap. అంటే మీరు ఎలాంటి ఆలోచనలు నాటితే మీ లైఫ్లో అవే తిరిగి పొందుతారు. కాబట్టి ఈ ఆన్లైన్ చెత్తనంతా, సోషల్ మీడియా, పనికిరాని ఆటలు, పార్న్ ఇవన్నీ తీసేసి ప్రతిరోజు విలువైన వాటిని నేర్చుకోండి. అంటే
మీ గోల్స్ సాధించడానికి అవసరమైన కంటెంట్ మాత్రమే కన్జ్యూమ్ చేయండి.
అంటే
సక్సెస్ఫుల్ పీపుల్ పాడ్కాస్ట్ వినడం, ఆడియో బుక్స్ వినడం, పుస్తకాలు చదవడం, యూట్యూబ్లో గానీ లేదా మరెక్కడైనా గానీ కొత్త ఆలోచనలను పొందడం.
ఇలా మీ గోల్కి, మీ ఎదుగుదలకు అవసరమైన కంటెంట్తో మీ మైండ్ని నింపి షార్ప్ చేయండి. నెక్స్ట్ హ్యాబిట్, మీ మనస్సును ఖాళీ చేసేది. ఉపయోగం లేని ఆలోచనలు మీ మనసులో పేరుకుపోతే మీరు గ్రోత్ అవ్వలేరు. అందుకే అత్యంత ముఖ్యమైన అలవాట్లలో ఒకటి జర్నలింగ్ చేయడం. ఇక్కడ మీరు ఒకరోజు కూడా మిస్ అవ్వకుండా జర్నలింగ్ చేయాలి. ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు ప్రతి గంటకు మీ ఫోన్లో అలామ్ సెట్ చేయండి. అలామ్ మోగిన వెంటనే మీరు గత గంటలో చేసిన ప్రతిదాన్ని మీ డైరీలో లేదా నోట్ యాప్లో వ్రాయండి. ఇది మీరు ప్రతిరోజు రాత్రి ఆ రోజు చేసిన వర్క్ ని చెక్ చేసుకోవడానికి. ఇది అసలు మీరు ఏం చేయాలి మరియు మీరు వాస్తవానికి ఏమి చేస్తున్నారు అనే దానిపై డైలీ ఒక చెక్ లిస్ట్ లా ఉంటుంది. ప్రతి గంటకు మీరు ఏం చేస్తున్నారు, మీ నిజమైన క్యారెక్టర్ మరియు మీ హ్యాబిట్స్ ఏంటి అనే దాన్ని అర్థం చేసుకోవడానికి మొదటి కొన్ని రోజులు మాత్రమే మీరు దీన్ని చేయాలి. ఎందుకంటే మీరు మీ లక్ష్యాలను ఎంత ఎక్కువగా ట్రాక్ చేస్తే వాటిని సాధించటానికి అంత దగ్గరవుతారని సైన్స్ కూడా చెబుతుంది. నెక్స్ట్ హ్యాబిట్, మీ మనస్సును ఉపయోగించేది. మీకు క్లారిటీ మరియు ఆలోచనలు రెండూ ఉన్నప్పుడు డీప్ వర్క్ ని ప్రారంభించండి. ఇది మీ లక్ష్యానికి మిమ్మల్ని దగ్గర చేసే ఒక ప్రాక్టికల్ మార్గం. రాబోయే 3 మంత్స్ లో మీరు ఏ లక్ష్యాన్ని నిర్ణయించుకున్నారో మాకు తెలియదు, కానీ ఆ లక్ష్యానికి సంబంధించి ఏ పని చేయాలి అనేది మీకంటే ఎక్కువ ఎవరికీ తెలియదు. కాబట్టి రోజులో ఉన్న 24 అవర్స్ ని సమర్థవంతంగా ఉపయోగించుకుని ఇంపార్టెంట్ అయిన పనిని పూర్తి శ్రద్ధతో చేయండి. ఒక క్షణం ఊహించుకోండి, రాబోయే 3 మంత్స్ పాటు మీరు ఈ 3 హ్యాబిట్స్ ని సరిగ్గా పాటిస్తే మీ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఇక్కడ మీ పోరాటం మరెవరితోనూ కాదు, మీకు పోటీ లేదు, మీకు మీరే పోటీ. మిమ్మల్ని మీరు గెలవటానికి ఈ 3 హ్యాబిట్స్ సరిపోతాయి. ఇది బొగ్గు ఇంజిన్ రైలును నడపడం లాంటిది. డైలీ దానికి బొగ్గు వేస్తేనే అది ముందుకు వెళ్తుంది. అలానే మీ మనసు కూడా ఒక ట్రైన్ లాంటిది. మీరు డైలీ డిసిప్లిన్ గా ఉండి మీ మనసుకు ఈ 3 హ్యాబిట్స్ ని అలవాటు చేస్తేనే మీరు జీవితంలో ముందుకు వెళ్తారు.
మనం ఎన్ని మోటివేషనల్ వీడియోస్ చూసినా డిసిప్లిన్ లేకపోతే మనం దేనిని సాధించలేము. డిసిప్లిన్ అంటే మోటివేషన్ కాదు, అది డైలీ సిస్టమ్. ఆ సిస్టమ్ని Step-by-Step ఎలా బిల్డ్ చేయాలో నేను డెడికేటెడ్గా ఒక కంప్లీట్ వీడియో చేశాను. అది ఈ వీడియోకి నెక్స్ట్ లెవెల్. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, తప్పక చూడండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ చేయటానికి మాకు సపోర్ట్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండటానికి బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. Thanks for watching.